జరుగుతున్న ఈ యొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపమని చెప్పేసి చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గుండెల్లో రైలు పరిగెడతాయి. ఇది నాంది వాళ్ళ పతనానికి. నేను చెప్తా ఉన్నాను, పేద ప్రజలు ఉసురు పోసుకునే ఏ ప్రభుత్వం కూడా ఎక్కువ రోజులు నిలవదు. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, మిడిల్ క్లాస్ కానీ, లోవర్ మిడిల్ క్లాస్ కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అలాగనే ఇతర కులాలు ఏవైతే అనగ అనగబడి ఉన్నాయో వాళ్ళ పిల్లల్ని కార్పొరేట్ వ్యవస్థల్లో కోటి రూపాయలు పెట్టి మెడికల్ సీట్ కొనుక్కోగలుగుతారా? నేను మిమ్మల్నే ప్రశ్నిస్తున్నాను, మీడియా రంగాన్ని అంతటినీ కూడా. ఈరోజు నా ముందు కెమెరాస్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ పిల్లలకి కోటి రూపాయలు పెట్టి మెడికల్ సీట్ కొనగలుగుతారా? పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నారు, మమ్మల్ని అణచివేద్దామని అనుకుంటున్నారు. హెడ్ కానిస్టేబుల్స్ కానీ senior in the verge of retirement ఎవరైతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారో వాళ్ళు ఎవరైనా కోటి రూపాయలు పెట్టి మెడికల్ సీటు మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ కొనగలుగుతారా? ఏంటి వ్యత్యాసం? చదువు అనేది డబ్బుండేవాడికైనా. జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేద్దామని కదా. పేద ప్రజలు సంవత్సరానికి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు మెడిసిన్ సీటు మెడలో స్టెథోస్కోప్ వేసుకొని ఆ యొక్క ప్రౌడ్గా ఎంబీబీఎస్ ఇచ్చినటువంటి ఓవరాల్ వేసుకుంటే ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ రోడ్డు మీద నడుస్తూ ఉంటే, ఆ సందులోకి వస్తూ ఉంటే ఆ వీధిలో అందరూ కూడా లేచి నిల్చుంటారు, డాక్టర్ అమ్మ వచ్చింది, డాక్టర్ అమ్మ వచ్చింది, మా వీధికి ఒక డాక్టర్ తయారయ్యింది అని చెప్పేసి. ఎంత గౌరవం అండి. ఆ ఎస్సీ కులంలో ఒక డాక్టర్ అవుతే, ఆ ఎస్టీ కులంలో ఒక డాక్టర్ అవుతే, ఆ క్రిస్టియన్స్లో ఒక డాక్టర్ అవుతే, ఆ ముస్లిమ్స్లో ఒక డాక్టర్ అవుతే, ఓ రెల్లీలో ఓ డాక్టర్ అవుతే, ఓ మీడియా రంగంలో ఓ డాక్టర్ అవుతే, ఎందుకు ఇది వ్యత్యాసం? పేద ప్రజలకి చేరు చేసినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీని ఈరోజు మళ్ళీ కూడా రివోక్ చేయండి. చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి, మీరు కానీ ఇది ఆపకపోతే ప్రమాదం ఏమీ లేదు. మహా అయితే రెండు వేల ఇరవై తొమ్మిది, another three years definitely Jaganmohan Reddy గారు వస్తారు. ఈ మెడికల్ కాలేజ్ అన్నీ కూడా రివోక్ చేసుకుంటాం. ఎవరికైతే నువ్వు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తావన్నావు, ఇప్పటికే మేము కబడ్దారు చెప్తున్నాం. ప్రైవేట్ వ్యక్తులు పీపీపీ మోడ్లో పబ్లిక్ ప్రైవేట్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో తీసుకుందామని అనుకుంటున్నారు. తేరగా గవర్నమెంట్ కాలేజీలు మీరేమో అప్పనంగా దెబ్బదాం అనుకుంటున్నారు. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కాలేజీని కూడా గవర్నమెంట్ పరం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
కన్నా మెడికల్ కాలేజీ అవ్వకూడదు. పేద ప్రజలకు అందరికీ ఉపయోగపడే ఈ మెడికల్ కాలేజీల్ని మరింత ప్రోత్సహించి చంద్రబాబు నాయుడుకి కానీ, లోకేష్కి కానీ, అలాగే పవన్ కళ్యాణ్ కానీ మేము వేడుకున్నది ఒకటే, కంపల్సరిగా ఈ ప్రైవేటీకరణ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి పేదవాడు కూడా అణిగడిపోయే కారణం ఉంది కనుక కంపల్సరిగా ఈ ప్రైవేటీకరణ చేయకుండా ఆపోల్సిందిగానే కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అన్నారో ఎవరికి అప్పనంగా అట్టు పెడితే కంపల్సరిగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కంపల్సరిగా అధికారంకి వస్తారు. అధికారం వచ్చిన వెంటనే ఏదైతే బడాబాబుల చేతిలో ఉన్నాయో ఈ ప్రైవేటీకరణ మళ్ళా రీఓపెన్ చేసుకుంటూ మళ్ళా మెడికల్ కాలేజీని సొంతం చేయడానికి, పేద ప్రజలకు అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ ర్యాలీలో పాల్గొని ముందుకు నడిపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఎందుకంటే మెడికల్ కాలేజీలు అనేది ప్రతి ఒక్క పేదవాళ్ళ కోసం అది కట్టినది, పేదవారికి కట్టినది అది ప్రైవేట్ పరం చేయడం అనేది నిజంగా చాలా అన్యాయం. మరి కూటమి ప్రభుత్వం ఇంత అన్యాయానికి ఒడిగట్టింది కనుక మరి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మా అధినాయకుడైన గారు మరి ఆయన ఆధ్వర్యంలో ఆయన ఏ విధంగా అయితే ఎక్కడైతే అన్యాయానికి ఎదిరించి పోరాడతారో అదే అదే ఆయన బాటలోనే మేము కూడా నడుస్తూ మరి మా వార్డు తరపు నుంచి కూడా ఈ రోజు మా ప్రజలందరూ కూడా తరలి వచ్చాము. మరి ఈ ఉద్యమాన్ని మంచి సక్సెస్ఫుల్ గా చేస్తున్నాము. అదేవిధంగా మరి మొత్తం vizag మొత్తం ఆడవాళ్ళు మొత్తం ఇంట్లో ఉండే జనమంతా కూడా ఈరోజు రోడ్డున ఉన్నారు. ఎందుకంటే ఇది ప్రైవేట్ పరం అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజు ప్రతి ఒక్క పేద మహిళలు కూడా ఈ రోజు రోడ్డుకు వచ్చారు. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వానికి పేదల తాలూకా ఓటు కావాలి. అదే ఓటు వేసి గెలిపించిన ఆ ఇంటి బిడ్డలను మాత్రం పై స్థాయికి రాకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజు దురబుద్ధి ఒక దురబుద్ధితోనే ఎప్పుడు కూడా డబ్బున్న వారే పై స్థాయికి వెళ్ళాలి, పేదవారు పై స్థాయికి వెళ్ళకూడదు, వాళ్ళు ఎప్పుడు కింద స్థాయిలోనే ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ప్రైవేట్ పరం చేస్తున్నారు. అది దాన్ని మేము ఎలా అయినా మా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అడ్డుకుంటాము.
జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అదే మనకి మన రాష్ట్రానికి జరిగిన అన్యాయం ఇంత అంత కాదు. పదిహేను మెడికల్ కాలేజీలు కడితే అవన్నీ ప్రైవేటీకరణ చేయడం ఎంతవరకు స్వభావం. అందుకే మేము ఏంటంటే ఒకటే ఒకటి, ప్రతి ఇంట్లో పేదవాడు ఈరోజు రోడ్డు ఎక్కాడు. మా ఫార్టీ వన్ వార్డు నుంచి ప్రతి ఒక్క మహిళ అందరూ కూడా తరలి వచ్చి ఈరోజు స్వయంగా ఈ ఇందులో పాల్గొంటున్నారు. ఈ ఉద్యమం పక్కా ఆయనకి బుద్ధి చెప్తుంది చంద్రబాబు నాయుడు గారికి. ఇది ముఖ్యమైనది. మీరు ఇదైనా ఇది వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ ప్రైవేటీకరణ చేయకూడదని మేము కోరుకుంటున్నాం.